హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మై రీచార్జ్ అనే ఒక అద్భుతమైన అవకాశం గురించి విన్నామండి. మన లైఫ్లో ఫినాన్షియల్గా డెవలప్మెంట్ అవ్వడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి తెలుసుకున్నాం కదా. ఈ కంపెనీతో మనం జర్నీ చేయాలంటే ఎలాంటి బెనిఫిట్స్ అయినా సరే, ఫ్రీగా వచ్చే కంపెనీ ఇన్కమ్ ఎర్నింగ్ చేసుకునే బెనిఫిట్స్ కావచ్చు, లేకపోతే ఇన్కమ్ సేవింగ్ చేసుకునే బెనిఫిట్స్ కావచ్చు, అవన్నీ మనం యూటిలైజ్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం రిజిస్టర్ అవ్వాలి కదా ఫ్రెండ్స్. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా చేయాలో తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం మై రీచార్జ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. చాలామందికి మై రీచార్జ్ అనగానే డైరెక్ట్గా మై రీచార్జ్ అని ఎంటర్ చేస్తున్నారు. అలా కాదండి, మన యాప్ నేమ్ వచ్చేసి మై రీచార్జ్ సింబయో యాప్ అండి. మై రీచార్జ్ SIMBIO సింబయో యాప్ అండి. ఇలా మీరు క్లిక్ చేయగానే వస్తుంది సింబయో యాప్ని. ఇక్కడ మీరు చూసుకోండి, ఓపెన్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఓపెన్ చేసే ఉంది కాబట్టి క్లిక్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాలేషన్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. యాప్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మీరు వచ్చేసి పైన ఉంటుంది చూడండి, లాగిన్ బటన్ ఉంటుంది. మీరు పైన చూసినట్లయితే ఈ లాగిన్ బటన్ని క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా లాగిన్ అని అడుగుతుంది. మీరు ఫస్ట్ టైం యూజర్ కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి కింద మీరు చూసినట్లయితే forget password, forget the ID number and click here for register అని చెప్పేసి ఉంటుంది. రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అవ్వాలన్నా ఫస్ట్ స్పాన్సర్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. స్పాన్సర్ ఐడి గురించి మీరు తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళ స్పాన్సర్ ఐడి డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి మీరు వచ్చేసి. సో నేనేం చెప్తున్నాను అంటే ఇది వీడియో పర్పస్లో ఉంది కాబట్టి ఇక్కడ స్పాన్సర్ ఐడి ఒకవేళ నేను ఇంట్రడ్యూస్ చేశాను అనుకో, చెప్పాను అనుకోండి వీడియోలో, అది మీరు కాకపోయినా ఇంకెవరైనా సరే దాన్ని మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ మీరు ఎవరైతే స్పాన్సర్ ఐడి మిమ్మల్ని ఇన్వైట్ చేశారో వాళ్ళది మాత్రమే తీసుకోండి. తీసుకొని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత చెక్ అని కొట్టారనుకోండి, మీకు ఇక్కడ నేమ్ అనేది వస్తుందండి. ఇక్కడ నేను నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతున్నాను కాబట్టి వాళ్ళ స్పాన్సర్ ఐడి నెంబర్ కొట్టానండి. ఇక్కడ స్పాన్సర్ నేమ్ అని చెప్పేసి మీకు వచ్చింది చూడండి. స్పాన్సర్ నేమ్ వచ్చేసి అల్లి నరేష్ అండి. అండ్ ఇక్కడ ఇక మిగతా డీటెయిల్స్ అన్ని మనం ఎంటర్ చేయాలి. స్పాన్సర్ ఐడి వరకు మనం చెక్ చేసుకోవాలి, ఖచ్చితంగా నేమ్ చెక్ చేసుకోవాలండి. స్పాన్సర్ నేమ్ కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే రిమైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి, ఓకేనా. సెకండ్ వన్ వచ్చేసి ఫుల్ నేమ్ అండి. మీరు మీ ఫుల్ నేమ్ ఎంటర్ చేయాలి. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, బ్యాంక్ అకౌంట్లో ఏ విధంగా అయితే నేమ్ ఉందో చిన్న స్పెల్లింగ్ కూడా మిస్టేక్ లేకుండా యాజ్ it ఈజ్గా అలానే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది వాళ్ళ ఇష్టం ఉన్న పేరు పెట్టుకొని తర్వాత మార్చుకోవాలనుకుంటున్నారండి. ఒకసారి మై రీచార్జ్ కంపెనీలో మీరు రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ మీకు లైఫ్ టైం చేంజ్ అవ్వదండి, ఓకేనా. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్లో, పాన్ కార్డులో, ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా అలానే ఉండేలాగా మీరు చేసుకోండి. ముందు ముందు రోజుల్లో మీకు కేవైసీ చేసుకునేటప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఉండదు. మీ ఫుల్ నేమ్, మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుందండి.
మీ పేరు, ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పొజిషన్ అడుగుతుంది, లెఫ్ట్ రైట్ అని చెప్పేసి. దాంతో సంబంధం లేదండి, ఆ ఒక్క విషయాన్ని మీరు వదిలేసేయండి. లెఫ్ట్ ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదండి. సో కంపెనీ ప్రీవియస్గా డే 1లో స్టార్ట్ అయినప్పుడున్న కొన్ని రూల్స్ ప్రకారం అలా పెట్టడం జరిగింది. లెఫ్ట్ రైట్తో మీకు సంబంధం లేదండి. రిమైనింగ్ డీటెయిల్స్ మీరు ఎంటర్ చేసుకోండి. ఇక్కడ మీరు ఒకవేళ అబ్బాయిలు అయితే సన్ ఆఫ్ అని, అమ్మాయిలు అయితే డాటర్ ఆఫ్ అని చెప్పేసి, లేదా మీరు మీ హస్బెండ్ కనుక మీరు నేమ్ యాడ్ చేసుకోవాలనుకుంటే మీ సర్టిఫికేట్లో హస్బెండ్ నేమ్ కనుక ఉన్నట్లయితే వైఫ్ ఆఫ్ అని పెట్టుకోండి. సో ఇక్కడ సన్ ఆఫ్ అని యాడ్ చేసుకున్నాక మెయిడెన్ నేమ్ అని ఉంటుంది. మెయిడెన్ నేమ్ అంటే మీరు సన్ ఆఫ్ అయితే మీ ఫాదర్ పేరు, డాటర్ ఆఫ్ అయితే మీ ఫాదర్ పేరు అండి. అదే ఒకవేళ మీరు వైఫ్ ఆఫ్ అయితే మీ హస్బెండ్ పేరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఇది కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి స్పెసిఫిక్గా చెప్తున్నాను కొత్త వాళ్ళకు. మెయిడెన్ నేమ్ అన్న దగ్గర మీ సన్ ఆఫ్ కాబట్టి ఇప్పుడు నేను ఎంటర్ చేసిన ఐడి నేమ్ ఎవరిదైతే ఉందో వాళ్ళ ఫాదర్ నేమ్ వచ్చేసి వెంకన్న అండి. ఇక్కడ నేను ఎంటర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మ్యారిటల్ స్టేటస్, పెళ్ళయిందా కాలేదా, so married and gender male female మీరు చేసేసుకోవచ్చు. అండ్ అడ్రస్ సంబంధించి మీ అడ్రస్, మీ ల్యాండ్ మార్క్, మీ సిటీ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. మీరు క్లియర్గా ఎంటర్ చేయండి. చెప్పాను కదా, యాజ్ పర్ ఆధార్లో ఉన్నట్టుగా అడ్రస్ మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అలా ఎంటర్ చేసేసుకోండి. ఇలా అడ్రస్, ల్యాండ్ మార్క్ మొత్తం ఇచ్చుకున్న తర్వాత స్టేట్, మీకు కావాల్సిన స్టేట్ మీరు సెలెక్ట్ చేసుకుంటారండి. సో ఇక్కడ నేను ఇంట్రడ్యూస్ చేసిన పర్సన్ వచ్చేసి తెలంగాణ పర్సన్ కాబట్టి వస్తుంది. మీరు ఒకవేళ వేరే వేరే స్టేట్స్ అయితే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇంకా వేరే స్టేట్స్ అయితే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. అండ్ ఆపరేటర్ అనే దగ్గర మీకు ఒక క్వశ్చన్ వస్తుందండి, మీ ఆపరేటర్ ఏంటి అని చెప్పేసి. మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్ ఏంటి, ఎయిర్టెలా లేకపోతే బిఎస్ఎన్ఎల్ లేకపోతే ఐడియా అని ఏదైతే ఉంటుందో, జియో ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఐడిలో వచ్చేసి జియో వాళ్ళదండి, వాళ్ళ సర్కిల్ వచ్చేసి జియో. నెక్స్ట్ మీరు పిన్ కోడ్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రాడ్యువల్గా మనం పిన్ కోడ్ ఎంటర్ చేసేస్తాము. అయితే ఈ పిన్ కోడ్ పైన ఇంకొక మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఇక్కడ మీకు సర్కిల్ అని ఉంది కదా, సర్కిల్ అనేది చెక్ చేసుకుంటే ఇక్కడ మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉంటారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటారు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ వాళ్ళకి ఇక్కడ తెలంగాణ చూపించదు. సార్ సర్కిల్ మన స్టేట్ చూపించట్లేదని కొంతమంది క్వశ్చన్ అడుగుతున్నారు. ఏం లేదంటే సింపుల్, టెలికాం సర్కిల్ అనేది స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఇంకా మన తెలంగాణకు టెలికాం సర్కిల్ అనేది ప్రొవైడ్ చేయబడలేదండి. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ దాంతోపాటు మీరు పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదండి, డేట్ ఆఫ్ బర్త్ కోసం పక్కన క్యాలెండర్ని సెలెక్ట్ చేయండి, క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇయర్ కోసం పైన ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇయర్ని సెలెక్ట్ చేసుకొని మీకు కావాల్సిన ఇయర్లోకి వెళ్ళిపోండి. అండ్ దాంతోపాటు డేటు మంత్ వచ్చేసి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నవంబర్ ఉంది కదా, ఇక్కడ డేట్ వచ్చేసి 12th date 4th month అండి, ఏప్రిల్ మంత్లో 12th. Okay, ఇది సెలెక్ట్ చేసుకొని ఓకే చేయగానే మొబైల్లో ఎవరైతే చేస్తారో ఇక్కడ మీరు గమనించినట్లయితే 4/12/1989 అని వచ్చింది. కన్ఫ్యూజ్ ఏమవుతా అంటే మేము పెట్టింది 4th month కదా, 12th month వచ్చిందని చెప్పి కన్ఫ్యూజ్ అవుతారు. నో ప్రాబ్లం అండి. ఇక్కడ మీకు డేట్ ముందుగా కాకుండా డేట్ మిడిల్లో వస్తుంది, ఈ మంత్ అనేది ముందుగా వస్తుంది. మనం కరెక్ట్గా సెలెక్ట్ చేస్తే నో వరీస్, దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి. అయిన తర్వాత నెక్స్ట్ మెయిల్ ఐడి ఎంటర్ చేసుకోవాలి. అండ్ మన ఆక్యుపేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సో అవి ఎంటర్ చేద్దాం.
ఆ తర్వాత మీరు ఇక్కడ అగ్రీ చేసేసుకోవాల్సి ఉంటుందండి. 3 బాక్స్ ఓకే చేసేసుకొని ప్రీవ్యూలోకి వెళ్ళాలి. ప్రీవ్యూ క్లిక్ చేయగానే మళ్ళీ మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ క్లియర్గా వస్తాయండి. ఖచ్చితంగా మీ స్పాన్సర్ నేము, మీ నేమ్ వచ్చేసి as per Aadhaar card, bank account లేదా పాన్ కార్డు ప్రకారం ఉన్న నేమ్ ఉందా లేదా, ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్ ఉందా చూసుకోండి. చూసుకొని కింద ఒకసారి బ్యాక్ అని ఎంటర్ చేయండి. మీకు సబ్మిట్ దగ్గర బ్యాక్ అని వస్తుంది. బ్యాక్ క్లిక్ చేసేసి మళ్ళీ మీకు కావాల్సిన దగ్గర ఇక్కడ మీరు స్క్రోల్ చేసేసుకొని మీరు చేంజ్ చేసేసుకోవచ్చండి. ఆ తర్వాత మళ్ళీ ప్రీవ్యూ కొట్టుకొని సబ్మిట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ ఐడి అనేది కంప్లీట్ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీకు ఈ వీడియోలో అర్థమైపోయిందని చెప్పి కోరుకుంటున్నాను. ఇది కేవలం మీరు సైన్ అప్ వీడియో మాత్రమేనండి. ఇది చూడగానే నెక్స్ట్ మీరు ప్రొడక్ట్ ఎలా బుక్ చేసుకోవాలి అండ్ ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో డైరెక్ట్ సెల్లింగ్లో ఎలాంటి సక్సెస్ ఉంది, మై రీచార్జ్ కంపెనీ ద్వారా ఏ విధంగా సక్సెస్ అవ్వచ్చు అనే వీడియోస్ కానీ అండ్ బేసికల్ ట్రైనింగ్ వీడియోస్ కానీ మీరు చూడండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వడం అనేది జస్ట్ స్టార్టింగ్ పాయింట్ మాత్రమే, కానీ సక్సెస్ రావాలంటే నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. అవన్నీ వీడియోలు మీరు చూసి యాజ్ పర్ సిస్టమ్ ప్రకారం మీరు వర్క్ చేసుకొని మీ లైఫ్లో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. All the best to everyone.